ఈరోజు మన ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలో తుఫాను అతలాకుతలానికి మన చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, పౌరులు అందరూ స్పందించి వారి వారి శక్తి కొలదికి వాళ్ళ సహాయ సహాయం బియ్యం, పప్పులు, నూనెలు, బిస్కెట్లు, గోధుమ పిండి, కూరగాయలు అందరూ వితరణ చేశారు. వారి అందరికీ ధన్యవాదాలు. ఇదే విధంగా ఇంకా ఇక మీదట కూడా ఇంకా రెండు రోజులు మన నియోజకవర్గ ప్రజలందరూ స్పందించి ధన రూపేణ, వస్తు రూపేణ, ధన ధాన్యాలు ఏదైనా సమర్పించవచ్చు. సమర్పించిన వారికంతా మేము ఎప్పుడూ బద్దులై ఉంటాం. ఈరోజు పంపిస్తూ ఉండే వస్తువులు వాల్యూ ముప్పై లక్షలు. జీజేఎం ట్రస్ట్ చారిటబుల్ ఫౌండేషన్ తరపున mla గారి ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై లక్షలు విలువైన వస్తువులు విజయవాడ పంపిస్తున్నాం.